Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మీ నిన్న మేము ఇడ్లీలు చేసుకున్నాం కదా, ఈరోజు palli chutney చేసుకుందాము. putnala chutney, palli chutney చేసుకోవచ్చు, putnala chutney చేసుకోవచ్చు. నేనైతే putnala chutney చేస్తున్నా. ఈ chutney బాగా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఏంటంటే పలసగా వస్తుంది, చిక్కగా రాదు అని అనుకుంటారు కదా, చిక్కగా చేసి చూపెడతా మీకు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము putnala chutney చేసుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా. ముందుగా మనము పుట్నాలు వేసుకుందాము. ఒక కప్పు పుట్నాలు సరిపోతాయి. మనం ఎంత తినాలనుకుంటే అంత, మనము మందిని బట్టి తీసుకోవాలి. ఇట్లా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎల్లిపాయలు, మీ ఇష్టం ఎల్లిపాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకొని palli chutney వేసుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి టేస్ట్ సూపర్ ఉంటుంది. అందు గురించనే నేను ఇట్లా వేయించి చేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఏంటంటే అట్లనే డైరెక్ట్ టేస్ట్ చేస్తారు, అట్లా కొంచెము వేరే టేస్ట్ వస్తుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇవి ఇప్పుడు మంచిగా దూరగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకే ఒక టమాటా వేసుకుందాము. టమాటా వేసుకుంటే మంచిగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది కాబట్టి ఒక టమాటా వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా దూరగా అయ్యేదాకా వేయించుకుందాం. ఇవి మంచిగా కలర్ రావాలి, కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, నేనైతే ఒక నాలుగు వేసిన సరిపోతుందని. కొంచెం మంది ఎక్కువ తింటారు కదా, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొంచెము ఉడకనిద్దాం, మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చినాయి కదా, సరిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఇప్పుడు కొంచెం చల్లారనిద్దాము, ఎందుకంటే వేడి మీద మిక్సీ పట్టరాదు కదా, ఇది కొద్దిసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మంచిగా చల్లారినాయి చూసిరా. మనకి ఇట్లా చల్లారితే మనకి మిక్సీ అనేది మంచిగా పట్టుకోవస్తుంది, వేడి మీద పట్టరాదు. ఇప్పుడు మనము మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు వేసుకుందాము, ఒక హాఫ్ చెంచా వేసుకుందాము. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. ఒకటేసారి వేసుకుంటే మనకి ఈసం అవుతుంది, మంచిగా ఉండదు. మళ్ళీ చూసి వేసుకుందాం తర్వాత మిక్సీ పట్టుకున్నాక. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్నాం చూసిరా, ఇట్లా పట్టుకోవాలి. మనం ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇక పలసగా అంటే అంత మంచిగా ఉండదు, ఇడ్లీలకు అంటుకోదు, మనకు తిన్నట్టు ఉండదు. ఇట్లా చిక్కగా ఉంటేనే మనకి ఇడ్లీలకు కూడా మంచిగా అంటుకుంటే మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇది ఇట్లా మంచిగా చిక్కగా వచ్చి ఇట్లా చిక్కగా చేసుకోర్రి. నేను putnala chutney చేసిన. మనకి పుట్నాలు పల్లీలు రెండు కలిపైనా చేసుకోవచ్చు. నేను మొత్తం పుట్నాలతోనే చేసిన, టేస్ట్ సూపర్ ఉంటుందని ఇట్లా చేసిన. ఇప్పుడు ఇది మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా చిన్న గిన్నె పెట్టుకొని నేను ఒక పావు నూనె పోసుకున్నా. ఇప్పుడు ముందుగా మనము ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆవాలే ఎత్తున్నా, మంచిగా ఉంటుంది ఆవాలు వేసుకుంటే. తర్వాత ఒక రెండు ఎల్లిపాయలు ఇట్లా చిన్న కట్ చేసి వేసుకోవాలి.
ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసింది ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని మంచిగా దూరగా వేయాలి. మనకు చిట అంత మీద చిక్కుతుంది కాబట్టి దూరం కొంచెం కళ్యమాకు వేసుకోవాలి. కొంచెం ఇట్లా మాడని మాడిపోతే అంత మంచిగా ఉండదు. ఇట్లా కొంచెం ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇట్లా ఏదన్నా పట్టుకరతో ఇట్లా పట్టుకొని మనము దీన్ని మాడనీయకుంటే ఇట్లా కలుపుకోవాలి. చెంచా అవసరం లేదు. ఇక ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుందాం. మంచిగా గోలిపోయినాయి. ఇట్లా గోలితే సరిపోతుంది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇక బాగా మాడద్దు. ఇప్పుడు ఈ palli chutney పుట్నాల చట్నీలలో వేసేద్దాము. వేసి కలుపుకుందాం మంచిగా. చూసిరా ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనం ఊరికి ఒకటే palli chutney కాకుండా putnala chutney కూడా చేసుకో. పల్లీలు అంటున్నా కాబట్టి నాకు అదే పోతుంది. ఇది ఇప్పుడు putnala chutney అన్నట్టు. ఇది ఇప్పుడు పక్కకి పెట్టుకుందాం. చూసిరా మన putnala chutney ఎలా వచ్చింది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇట్లా వేసుకోండి, ఊరికి ఒకటేలాగా కాకుండా ఇట్లా putnala chutney వేసుకొని తినండి. ఇడ్లీలు మనకు దోశలకు కానీ ఇడ్లీలోకి కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా అట్లు పోసుకున్నా కానీ మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకొని తినండి, ఎంతో టేస్ట్ అయినా అంతే అండి. ఎంతో టేస్ట్ అయినా putnala chutney రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.